హాయ్ అండి, welcome to my channel. నేను మీ Sravani. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? నేను కూడా చాలా చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. ఇవాళ అయితే నేను ఎగ్స్తో Egg biryani ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నానండి. అయినా ఎగ్స్ అంటే ఇష్టపడిన వాళ్ళు ఎవరుంటారు చెప్పండి? అందరికీ చాలా చాలా ఇష్టం కదండి. అందులోనూ బిర్యానీ అంటే మరీ ఇష్టం కదా. ఇంకెందుకు మరి ఆలస్యం అండి, స్టార్ట్ చేసేద్దాం మరి ప్రాసెస్ అయితే. ముందుగా ఎగ్స్ని ఒక బౌల్లో తీసుకొని వాటర్ వేసుకోవాలి. అలానే కొద్దిగా సాల్ట్ వేసుకొని బాయిల్ చేసుకోవాలి. తర్వాత ఒక బౌల్ తీసుకొని two cups normal rice, basmati rice అయితే కాదు ఇది, తీసుకొని మంచిగా వాష్ చేసేసుకొని కాసేపు నానబెట్టుకోవాలండి. తర్వాత ఇక్కడ ఎగ్స్ అనేవి బాయిల్ అయిపోయాయి, తీసి పక్కన పెట్టుకోవాలి. తర్వాత స్టవ్ మీద కుక్కర్ పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలండి, కొద్దిగా ఎక్కువ వేసుకోవాలి. తర్వాత సన్నగా కట్ చేసుకున్నటువంటి ఆనియన్స్ వేసుకొని మంచిగా బ్రౌన్ కలర్ వచ్చే వరకు కుక్ చేసుకోవాలండి. ఇలా కుక్ అయిన తర్వాత ఆనియన్స్ తీసి పక్కన పెట్టుకోవాలి. తర్వాత సాల్ట్ వేసుకొని అలానే హాఫ్ స్పూన్ పసుపు, హాఫ్ స్పూన్ కారం వేసుకొని ఒకసారి మిక్స్ చేసేసుకొని మనం బాయిల్ చేసుకున్నాం కదండి ఆ ఎగ్స్ అన్నీ చల్లారాక పొట్టు తీసేసుకొని కుక్కర్లో వేసుకొని లైట్గా కలర్ వచ్చే వరకు కుక్ చేసుకోవాలి. చూడండి, ఇక్కడైతే ఫ్రై అయిపోయాయి, తీసి ఒక ప్లేట్లో పక్కన పెట్టుకోవాలి. తర్వాత అదే ఆయిల్లో ఇప్పుడు లవంగాలు, అలానే ఇలాచి, తర్వాత బిర్యానీ ఆకు, తర్వాత అలానే కొద్దిగా చెక్క, తర్వాత కొద్దిగా జీలకర్ర వేసుకొని, తర్వాత సన్నగా కట్ చేసుకున్నటువంటి మీడియం సైజ్ ఆనియన్ వేసుకొని కొద్దిగా కరివేపాకు వేసుకోవాలి. వేసుకొని ఇవన్నీ మంచిగా కుక్ అయ్యేంత వరకు కుక్ చేసుకోవాలి. తర్వాత రెండు పచ్చిమిర్చి సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలండి. ఆ తర్వాత రెండు మీడియం సైజ్ టమాటోలు సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఇది కొద్దిగా గుజ్జులాగా అవ్వాలండి. మిక్స్ చేసుకొని మూత పెట్టుకొని ఒక టూ మినిట్స్ అలాగా కుక్ చేసుకోవాలి. కుక్ అయిన తర్వాత ఇందులోకి జింజర్ గార్లిక్ పేస్ట్ వేసుకోవాలి. జింజర్ గార్లిక్ పేస్ట్ వేసుకున్న తర్వాత పచ్చివాసన పోయే వరకు మిక్స్ చేసేసుకొని కుక్ చేసుకోవాలండి, లేదంటే స్మెల్ వస్తుంది. లో ఫ్లేమ్లో నుంచి మీడియం ఫ్లేమ్లో కుక్ చేసుకుంటే బాగుంటుందండి. తర్వాత ఒక గుప్పెడు పుదీనా ఆకులు, అలానే గుప్పెడు కొత్తిమీర వేసుకొని మంచిగా ఇవి కూడా మిక్స్ అయ్యే వరకు ఒకసారి మిక్స్ చేసేసుకొని కుక్ చేసుకోవాలి. కుక్ అయిన తర్వాత హాఫ్ స్పూన్ కారం, హాఫ్ స్పూన్ పసుపు, తర్వాత హాఫ్ స్పూన్ ధనియాల పొడి, హాఫ్ స్పూన్ వేయించిన జీలకర్ర పొడి, తర్వాత ఒక స్పూన్ చికెన్ మసాలా, ఒక హాఫ్ స్పూన్ అలాగా గరం మసాలా వేసుకొని, తర్వాత హాఫ్ కప్పు కర్డ్ అండి బాగా బీట్ చేసుకొని వేసుకోవాలి. వేసుకున్న తర్వాత మంటను లో ఫ్లేమ్లో పెట్టుకొని ఈ మసాలాలన్నీ అలానే కర్డ్తో కలిసి మిక్స్ అయ్యేలాగా మిక్స్ చేసుకొని లో ఫ్లేమ్లో పెట్టుకొని కుక్ చేసుకోవాలి. లేదంటే కర్డ్ అనేది విరిగిపోతుంది. తర్వాత తగినంత ఉప్పు వేసి ఒకసారి బాగా మిక్స్ చేసేసుకొని టూ మినిట్స్ కుక్ చేసుకోవాలి. కుక్ అయిన తర్వాత వాటర్ వంపేసుకొని రైస్ అంతా వేసేసుకొని రైస్ కూడా ఇందులో బాగా మిక్స్ అయ్యేంత వరకు మిక్స్ చేసేసుకొని మూత పెట్టుకొని ఒక టూ మినిట్స్ అలాగా కుక్ చేసుకోవాలి. కుక్ అయిన తర్వాత ఇందులోకి టూ కప్స్ వాటర్ యాడ్ చేసుకుంటున్నానండి. రైస్ కూడా టూ కప్సే తీసుకున్నాను. ఆల్రెడీ ఇక్కడ మనము కర్డ్ వేసాం కాబట్టి ఈ వాటర్ సరిపోతుందండి. తర్వాత మిక్స్ చేసేసుకొని ఒక స్పూన్ అలాగా నెయ్యి వేసుకుంటున్నానండి. ఈ రైస్ పులావులు అలాంటి వాటికన్నింటికి నెయ్యి వేసుకుంటేనే టేస్ట్ బాగుంటుంది. వద్దనుకున్న వాళ్ళైతే స్కిప్ చేయండి. మిక్స్ చేసేసుకొని తర్వాత ఎగ్స్ వేసేసుకొని ఎగ్స్ కూడా ఒకసారి కదపకుండా అలాగా పైన స్ప్రెడ్ చేసేసుకున్న తర్వాత మనం ఆనియన్స్ ఫ్రై చేసుకున్నాం కదండి, ఆనియన్స్ పైన స్ప్రెడ్ చేసేసుకొని కుక్కర్ మూత పెట్టుకొని లో టు మీడియం ఫ్లేమ్లో టూ విజిల్స్ వచ్చిన తర్వాత స్టవ్ ఆపేసి పక్కన పెట్టుకోవాలండి. స్టీమ్ అంతా వెళ్ళిపోనివ్వాలి. తర్వాత ఇక్కడ చూడండి స్టీమ్ అంతా వెళ్ళిపోయింది. ఓపెన్ చేసి చూడండి ఒకసారి లోపల నుంచి ఇలాగా అడుగు నుంచి ఇలాగా మిక్స్ చేసుకోవాలి. చూడండి చాలా బాగా కుక్ అయిపోయింది. అంతే అండి, Egg biryani రెడీ అయిపోయింది. యమ్మీ యమ్మీ టేస్టీ టేస్టీ బిర్యానీకి సైడ్ డిష్ అయితే రైతా ఉంటే సరిపోతుందండి, ఇంకేం అవసరం లేదు. మీకు నచ్చిందండి? ఇంకెందుకు మరి ఆలస్యం, వెళ్ళి మీరు ట్రై చేసేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. Okay, bye.